భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని బద్దం ఎల్లారెడ్డి భవన్ ఎదుట జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరై సిపిఐ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా మార్క్సిజం, లెనినిజం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. దేశవ్యాప్తంగా ఘనంగా సిపిఐ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటామని మర్రి వెంకటస్వామి అన్నారు. శ్రమజీవుల హక్కుల సాధన కోసం భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తుందని గుర్తు చేశారు. పది దినాలు గంటలను తగ్గించాలంటూ అనేక ఉద్యమాలు చేసిందన్నారు. దున్నేవాడికే భూమి దక్కాలనే లక్ష్యంగా ఆనాడు పార్టీ ఆవిర్భవించిందని చెప్పారు. కుల మతాలను విడదీసేలా దేశంలో పాలన కొనసాగుతుందని తెలిపారు. శ్రమజీవుల లక్ష్యమే సాధనగా సిపిఐ పోరాటం చేస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మర్రి వెంకటస్వామితో పాటు సిపిఐ నాయకులు సురేందర్ రెడ్డి, సదాశివ, న్యాలపట్ల రాజు, పైడిపల్లి రాజు, కిన్నెర మల్లవ్వ, బుచ్చన్న యాదవ్, సదానందం, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశములో ఆవిర్భవించి తొంభై ఎనిమిది సంవత్సరాలు నిండి తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అడుగుడుతున్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు భారత కమ్యూనిస్టు పార్టీ సాధించిన విజయాలు, పోరాటాల పైన ఈరోజు వాటిని ఒకసారి గుర్తు చేసుకుంటూ జెండాలను ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈనాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ జెండా ఆవిష్కరణ భారత స్వాతంత్రం మా జన్మ హక్కని ఈ దేశంలో బ్రిటిష్ పాలకులు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఈ పార్టీ ఈ దేశంలో పుట్టింది. భారత కమ్యూనిస్టు పార్టీ శ్రమజీవుల హక్కుల కోసం, కార్మికుల యొక్క హక్కుల కోసం, సాధన కోసం, శ్రమజీవుల యొక్క పని దినాలను, పని గంటలను తగ్గించాలని, దేశవ్యాప్తంగా శ్రమకు తగ్గ ప్రతిఫలం కావాలని, శాస్త్రీయ సోషలిజం కావాలని, దున్నేవాడికే భూమి ఉండాలనే లక్ష్యంతో ఆనాడు భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించింది.